హలో అందరికీ, ఇదైతే నెల్లూరులో ఉన్న పెద్ద మార్కెట్ అన్నమాట, చేపల మార్కెట్. జలపుష్ప భవన్ అంట దీన్ని. మామూలుగా అయితే మేము పెద్ద మార్కెట్ అని అంటాం. రాండి చూపించేస్తాను ఎలా ఉంది అని. నాకైతే ఇక్కడ వీడియో తీసేటప్పుడు కొంచెం భయం అనిపిస్తుంది అనమాట. ఎక్కడన్నా లేదంటే షాపింగ్లకి అది వెళ్ళినప్పుడు కూడా కొంచెం వీడియో తీయాలంటే భయం అనిపిస్తుంది.
బతికి లేవు, చచ్చిపోయినాయి అమ్మా.
ఎందుకంటే వాళ్ళు ఏమన్నా అంటారేమో అని.
చచ్చిపోకుండా ఎట్టుంటాయి?
సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉన్న వాళ్ళనైతే చెప్తే కొంతమంది అయితే సరే తీసుకోండి అంటున్నారు, కొంతమంది అయితే ఏమో తీబాకండి అని అంటున్నారు. కొంచెం భయం వేసి అయితే కొద్ది కొద్దిగానే చూపిస్తున్నాను మీకు. ముందైతే ఎండ్రకాయలు తీసుకున్నాము ఇక్కడ. మా బాబు అయితే ఫోన్లో చూసిన కాడ నుంచి అవి తినడు కానీ ఎప్పుడు టేస్ట్ చేయలేదు. నాకు ఎండ్రకాయలు కావాలి కావాలి అని అయితే అడుగుతున్నాడు. సరే అని చెప్పి ఇంకా ఎండ్రకాయలు అయితే తీసుకున్నాము. ఇవి కేజీ రెండు వందల యాభై రూపాయలు అయితే తీసుకున్నారు మాకు. ఈ చేత క్లీన్ అయితే చేపించుకొచ్చుకున్నాము. క్లీన్ చేసేటప్పుడు ఆమె అడిగిందనమాట మమ్మల్ని, ఈ కాళ్ళు ఉంచాలా తీసేయాలా, ఇదంతా క్లీన్ చేయమంటావా అని.
వాటి గురించి నాకేమంత తెలీదు.
అవి అయితే నాకు అసలు నేను ఎప్పుడూ చేయలేదు, ఫస్ట్ టైం ఎండ్రకాయలు చేయబోతున్నాను.
తీయొద్దా?
అందుకని నాకు సరిగ్గా తెలియదక్క, ఏది ఉంచుతారో అదే ఉంచండి, మిగతాదైతే తీసేసేయండి అని చెప్పాను.
తింటా?
సరే అలాగైతే అని చెప్పి మొత్తం బాగా క్లీన్ చేసి ఇచ్చారు. అదీ కాకుండా చేపల మార్కెట్లో ఒకప్పుడైతే చేపలకి మామూలుగా గీకేసి తోమిచ్చే కడిగిచ్చే వాళ్ళు అనమాట కోసి.
ఆ, సరే.
ఇప్పుడు అలా కాదు, పైన తోలంతా తీస్తున్నారు. అది కూడా చూపిస్తారా అండి ఎలా తీస్తున్నారు అనేది తర్వాత చెప్పలేదు కదా. చేపలు కూడా తీసుకున్నాను నేను. ఒకటిన్నర కేజీ వచ్చి రెండు వందల డెబ్బై రూపాయలు అయితే పడ్డాయి. క్లీన్ చేస్తే ఇప్పుడంట కేజీకి ముప్పై రూపాయలంట చేపలకి. ఎండ్రకాయలు క్లీన్ చేస్తే కేజీకి నలభై రూపాయలంట. అంతకుముందు అయితేమో కేజీకి ఇరవై రూపాయలే ఉండింది చేపలు కట్ చేసినప్పుడు. సరే ఇప్పుడు అన్ని రేట్లు అయితే పెరిగిపోయినాయి కదా, ఇంకా తప్పదు, అవసరమైనప్పుడు చేయించుకోవాలన్నమాట. వాళ్ళు చేసినంత నీట్గా మనమైతే చేయలేము అనిపించింది. చూడండి ఎంత బాగా స్కిన్ అయితే తీస్తున్నారో వాళ్ళు, ఎంత బాగా ఒలుస్తున్నారు. ఇట్లా ఇటు పక్క ఉండేదంతా బ్యాక్ సైడ్ మొత్తం క్లీనింగేనండి. మొత్తం అక్కడ చేపలు కానీ రొయ్యలు కానీ ఎండ్రకాయలు కానీ ఏవైనా సరే వెనక పక్క అయితే క్లీన్ చేస్తూ ఉంటారు. ముందుకు వచ్చేటప్పటికి చేపలు, ఇంకొంచెం అవతల పోతేమో ఎండ్రకాయలు క్లీనింగ్ చేస్తున్నారు. తర్వాత మీకు ఈ మార్కెట్ ఎలా ఉంది అనేది మాత్రమే నేను బయట నుంచి తీసి చూపించాను, లోపలైతే తీయలేదు. ఎందుకు అంటే లోపల మొత్తం ఇట్లా ఓపెన్ కాబట్టి మొత్తం కనిపిస్తుంది, అందుకోసమని బయట నుంచే తీసాను. అది కాక చెప్పాను కదా స్టార్టింగ్లోనే వాళ్ళు ఏమన్నా అంటారేమో అని కొంచెం భయం వేసింది అనమాట, అందుకని చెప్పి తీయలేదు. ఇప్పుడు చూపించే సైడ్ అయితే ఒక సైడ్ అంతా క్లీనింగు, ఒక సైడ్ అంతా అమ్ముతుంటారు. అది కాక ఇక్కడ కట్ చేసి క్లీన్ చేసే వాళ్ళంతా మనం చేపలకు పోయినప్పుడు మనకు వెనకాలే తిరుగుతుంటారనమాట, మేము క్లీన్ చేస్తాం ఇవ్వండి అని చెప్పి. ఇంకైతే నేను చేపలు ఎండ్రకాయలు తీసుకొని బయటకైతే వచ్చేసాను. ఇప్పుడు రాండి బండి దగ్గరికి వెళ్ళిపోతాం. మా బాబు అయితే ఎటు నుంచి వచ్చామనేది మర్చిపోయి ఇంకో రూట్ నుంచి వెళ్ళిపోబోయాడు. ఇంకా తీసుకొని ఇటు పక్క మా బండి ఉండే దగ్గరికి వచ్చి ఇంటికి వచ్చేసాక ఎండ్రకాయలకైతే నేను మనం ఫిష్కి అయితే ఎలా మసాలా అది పెడతామో అలాగే మసాలా అయితే అప్లై చేసేసుకున్నాను. చేసిన తర్వాత ఫ్రై అయితే చేసా. ఫ్రై అయితే సూపర్గా వచ్చింది, టేస్ట్ వైజ్ కూడా సూపర్గా ఉంది.